ఫ్రెండ్స్, ముందుగా మనము ప్లే స్టోర్లో, నేను డేటా ఆన్ చేయలేదు, డేటా ఆన్ చేస్తున్నా. ప్లే స్టోర్లో మనము మీ స్టోర్ MISTORE మీ స్టోర్ ఓపెన్ చేయాలి. మీ స్టోర్ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉన్నా కాబట్టి మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. 4.3 రేటింగ్ ఉన్నది. ఓపెన్ మీ స్టోర్ ఓపెన్ చేయగానే మనకు మీ స్టోర్ హోమ్ పేజ్ మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత 3M third MI anniversary మనకు ఈ విధంగా ఓపెన్ పేజీ క్లిక్ చేయాలి. థర్డ్ యానివర్సరీ అంటే ఎంఐ వాళ్ళు జరుపుకుంటున్నారు. మనకు దీని గురించి మనకు తెలుసుకోవాలనుకుంటే బయింగ్ గైడ్ ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తాయి. ఫుల్ ఇన్ఫర్మేషన్ మనకు తెలియడం జరుగుతుంది. బ్యాక్ అప్కమింగ్ అంటే 20 జూలై రేపు ఉదయం 11 AMకి మనకు అప్కమింగ్ వన్ నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేస్తున్నా. ప్లస్ మీకైతే షేరింగ్ అని ఓపెన్ పడుతుంది మీకు. ప్లీజ్ ఫేస్బుక్ షేర్ అవ్వాలి. నేను ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిపోయాను. ఈ విధంగా పేజ్ ఓపెన్ అయింది. ఫ్రెండ్స్, టుమారో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ my.